భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాక బీజేపీ కార్యాలయం నందు బీజేపీ రాష్ట్ర నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులైనటువంటి ఏనుగుల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు ఈ రోజు సారపాక పార్టీ కార్యాలయంలో నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసిన ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జీవీకే మనోహర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గూగులోత్ బాలునాయక్, విజ్జం శ్రీనివాసరెడ్డి, బీరక సాయి మరియు పలువురు సీనియర్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని దేశమంతా కూడా ఘనంగా జరుపుకుంటుంది. మరి అంతటి నాయకుడు మరి మనకు లభించినందుకు ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళే కాదు, విదేశీయులు కూడా గర్విస్తున్నారు. ఇటువంటి నాయకుడు మాకు లేడే అని చెప్పేసి ఆఖరి శత్రు దేశాలు కూడా బాధపడుతున్న తరుణం. అటువంటి నాయకుడు మనకున్నందుకు ఈరోజు దేశాన్ని 10వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక రంగంలో అభివృద్ధిలో ఈరోజు 10వ స్థానంలో ఉన్నటువంటి దాన్ని ఈరోజు 5వ స్థానం తీసుకొచ్చినటువంటి గొప్ప పరిపాలన దక్షుడు, నిరుపేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం పెడుతూ మూడోసారి కూడా మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చడంలో మరి ప్రముఖ పాత్ర వహించిన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ దేశమంతా కూడా ఏకగ్రీవంగా ఓట్లు అన్ని రాష్ట్రాల్లో కూడా కటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్న తరుణంలో రాబో రోజులలో మరి ఈ దేశాన్ని మూడో స్థానానికి, ఆర్థిక రంగంలో మూడో స్థానానికి, ప్రపంచంలోనే మూడో స్థానాన్ని తీసుకురావడం కోసం ఆయన తీవ్రంగా కృషి చేస్తున్నాడు. దానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి, ఆయన యొక్క నాయకత్వాన్ని రాబో రోజుల్లో కూడా బలపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క దేశ ప్రజానీకాన్ని అందరికీ కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.